ఇవాళ ఇంట్లో ఉండే ఒక్క యాపిల్తో చాలా రుచికరంగా ఉండే స్వీట్ ఒకటి ప్రిపేర్ చేద్దామండి. ఇది ఎంత యమ్మీగా ఉంటుందంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకా యాపిల్ పండు చూసినప్పుడు అంతా ఈ స్వీటే చేసుకొని తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. యాపిల్ని ఒకటి తీసుకున్నానండి నేను. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. గింజలు ఉంటాయి కదండి, అవి తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. బాగా నున్నగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదం వేసుకోవాలి. మీరు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని మంచిగా వేయించుకోవాలి. కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే నెయ్యిలో మనం మిక్సీ పట్టుకున్నాం కదండి యాపిల్ పేస్ట్ని ఇందులో వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని కాస్త ఇలా ఫ్రై చేసుకోవాలండి. నెయ్యిలోని పేస్ట్ అంతా కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సిమ్లో ఉంచుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక పావు కప్పు కార్న్ఫ్లేవర్ వేసుకోవాలండి. మొక్కజొన్న పిండి ఉంటుంది కదండి కార్న్ఫ్లేవరు, అది తీసుకోవాలి. ఒక పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. దీనికి తగినంత నీళ్ళు పోసుకోవాలండి. పావు కప్పు పిండికి ఒక ముప్పావు కప్పు వాటర్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఉండలు లేకుండా ఇందులో పోసేసుకోవాలి. ఇది సిమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుతూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మీడియంలో కూడా పెట్టకండి. సిమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుతూ మనము ఉడికించుకోవాలండి. సిమ్లో ఉంచామనుకోండి పిండి అంతా కూడా చక్కగా ఉడుకుతుందండి. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టారనుకోండి వెంటనే గడ్డగా అయిపోతుందండి. కాబట్టి సిమ్లోనే ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉన్నారంటే చక్కగా పిండి అంతా కూడా ఉడుకుతుందండి, మంచి రుచికరంగా వస్తుంది. చూడండి, బాగా ఇలా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. మరి ఎక్కువ వేయకండి, ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ కప్పు నేను చక్కెర తీసుకున్నానండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒక ముప్పావు కప్పు వేసుకోవచ్చు. స్వీట్ లిమిట్గా తినేవాళ్ళైతే ఒక హాఫ్ కప్పు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కెర కరిగేంత వరకు ఇలా బాగా కలుపుతూ ఉండాలి. చక్కెర వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. చూడండి, చక్కెర అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయింది. ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు ఇలాచీ దంచుకుని వేసుకోవాలి. అలాగే మనము వేయించి పెట్టుకున్నాం కదండి బాదం పలుకులు, ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని చివర్లో ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెయ్యి ఎక్కువ పట్టదండి, ఒక నాలుగు టేబుల్ స్పూన్ నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, బాగా దగ్గరకు వచ్చింది కదా. ఇలాగుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ టైట్గా ఉండకూడదు, ఇలాగుంటే సరిపోతుంది. కాస్త ఇలా జారుడుగా ఉండాలండి. మీకు బాగా బర్ఫీలా కావాలంటే ఇంకాసేపు కూడా ఉడికించుకోవచ్చు. మీరు ప్లేట్లో వేసుకొని కట్ చేసుకునేలాగా ఉంటే ఇంకాసేపు ఉడికించుకోవచ్చు అండి. నేనైతే హల్వాలాగా చేస్తాను కాబట్టి కాస్త ఇలా లూజుగా ఉండేటప్పుడే నేను స్టవ్ ఆపేసుకుంటాను. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కొద్దిగా కలర్ వేస్తే కూడా.
మీరు కావాలంటే కలర్ లేకుండా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది కలర్ కూడా, అది కూడా చూడ్డానికి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూడండి ప్యాన్కి అస్సలు అంటుకోవట్లేదు. నాలుగు టేబుల్ స్పూన్లే కదా మనం నెయ్యి వేసింది. చూడండి ఇలా జారుతూ ఉండాలండి, అప్పుడే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. మీకు బర్ఫీలా కట్ చేసుకోవాలంటే ఇంకాస్త గట్టిపడే ఉంటే కలుపుకున్నారనుకోండి సరిపోతుందండి. పీసెస్లా కూడా కట్ చేసుకోవచ్చు మీరు. హల్వా లాగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మీకు బర్ఫీ లాగా కావాలంటే ఇంకాసేపు ఉడికించుకుంటే బర్ఫీ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. చూడండి ఎంత యమ్మీగా ఉందో, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందంటే టేస్ట్ అయితే కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలాగుందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పిల్లలు ఏదైనా అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ తినాలి, అది కూడా హెల్తీగా అన్నట్లయితే ఇంట్లో ఉండే రెండు యాపిల్ పళ్ళతో చాలా టేస్టీగా చేసి ఇవ్వచ్చండి. కొత్తగా చాలా మంచి రుచికరంగా ఉండే ఈ స్నాక్ చేసి పెట్టండి. దానికి ముందుగా రెండు యాపిల్ పళ్ళు తీసుకోవాలండి. బాగా ఇలా తాజాగా ఉండే తీసుకొని నీట్గా కడిగేసుకొని పైనంతా చెక్కు తీసేసుకోవాలి. బాగా కాస్త పండుగ ఉండే యాపిల్స్ తీసుకోండి. పచ్చివతే కాస్త వగరుగా ఉంటుంది కాబట్టి కాస్త పండుగ ఉండే యాపిల్స్ తీసుకోవాలి. మీరు కావాలంటే చెక్కుతో కూడా తీసుకోవచ్చండి. చెక్కు వద్దన్న వాళ్ళు పైన ఇలా తీసేసుకోవచ్చు. అని ఇలా తీసి ఉంచుకున్న తర్వాత ఒకసారి నీట్గా కడిగేసుకొని పైన ఇప్పుడు ఇలా కొబ్బరి తురుముతో తురుముకోవాలండి. కాస్త పెద్ద సైజు ఉంటుంది కదా, ఆ హోల్స్ పక్కన తురుముకోవాలి. లేదంటే కూడా చిన్న సైజు పక్కన కూడా మీరు తురుముకోవచ్చు అండి. లేకపోతే కూడా మీరు మిక్సీకి కూడా పట్టుకోవచ్చు. కానీ మిక్సీకి పట్టారనుకోండి అంత టేస్ట్ బాగోదండి. కాబట్టి ఇలా తురుముకోండి. మొత్తం రెండు యాపిల్స్ కూడా ఇలాగే తురుము పెట్టుకోవాలి. చూడండి, ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులో జీడిపప్పు బాదం వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులో ఎండు ద్రాక్ష వేయకండి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి బాగోదు. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసి ఉంచుకొని ఈ నెయ్యే సరిపోతుందండి. ఈ నెయ్యిలోనే మనము తురుముంచుకున్న యాపిల్ తురుముని వేసేసుకొని సిమ్లో ఉంచుకుని ఒక మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతున్నాం అనుకో నెయ్యిలో చక్కగా ఉడుకుతుందండి యాపిల్ అంతా కూడా. మీరు కావాలంటే ఇంకా కాస్త నెయ్యి కూడా వేసుకోవచ్చండి, కానీ ఒక టేబుల్ స్పూన్ అయితే లిమిట్గా ఉంటుంది కాబట్టి నేను ఒక టేబుల్ స్పూన్ మట్టుకు యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనము మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోండి, వేయకపోయినా కూడా బాగుంటుందండి. లేకపోతే కూడా మీరు పచ్చికోవా కూడా వేసుకోవచ్చు, ఇంకా మంచి టేస్ట్ రావాలన్నట్లయితే. లేకపోతే కూడా మీరు మిల్క్ మేడ్ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్. పాల పౌడర్ అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి నేను పాల పౌడర్ వేసి చూపిస్తున్నానండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకొని సిమ్లోనే ఉంచుకొని ఇదంతా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము స్వీట్ ఎంత కావాలో అంత చక్కెర వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇది కాస్త దగ్గరకు వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ప్యాన్ అంటుకోకుండా వస్తుందండి. మనం వేసింది ఒక్క టేబుల్ స్పూన్ మటుకే కదండి నెయ్యి, కానీ చక్కగా ప్యాన్కి అంటుకోకుండా వస్తుంది చూడండి. మీరు మామూలు ఏదైనా పెనంలో చేస్తే కూడా అస్సలు అంటుకోదండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యితోనే చేసుకోవచ్చు. ఇందులో మనం వేయించుకున్న జీడిపప్పు బాదం వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని, అలాగే ఇంతకు ముందు కూడా నేను యాపిల్తో ఒక రెసిపీ చేశానండి. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి, పిల్లలకు చాలా నచ్చుతుంది. దాని లింక్ కూడా ఇస్తానండి, అది కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఎమ్మీ ఎమ్మీగా మనకు యాపిల్తో సింపుల్ tasty recipe రెడీ అయిపోయింది. మీకు నచ్చింది అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది Vennela Sweet Home.